అరకులోయ టీటీడీ కళ్యాణ మండపంలో సిఐటియు రెండవ మహాసభ 2 రోజుల పాటు ఘనంగా జరిగింది. అధిక సంఖ్యలో తరలివచ్చిన వివిధ కార్మిక కార్యకర్తలు కనీస వేతనం చెల్లించాలి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికుల హక్కుల పరిరక్షణకై పోరాడుతుందని, కార్మికుల పనిచేసే చోట ఉద్యోగ భద్రత, వేతన సౌకర్యాల కల్పనకు నిరంతరం కృషి చేస్తుందని ఆయన అన్నారు.
అభివృద్ధికి, ఉపాధి పెంపుకి మూలం టూరిజం. టూరిజాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు, కానీ ప్రైవేట్కి ఇస్తే టూరిజం అభివృద్ధి అవ్వదు. పేదల పొట్టలు కొడతారు, అక్కడ ఉద్యోగాలు ఉండవు, ఉద్యోగాల్లో దోపిడీ ఉంటుంది, పర్మనెంట్ ఉండదు. అందువల్ల వందల కోట్ల ఖర్చు పెట్టి ప్రభుత్వం గత 25 ఏళ్ల నుంచి నిర్మించినటువంటి గెస్ట్ హౌసుల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారా, లీజులకి ఇస్తారా, వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుంటారా? కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఈరోజు ప్రైవేటీకరణ అని చెప్తున్నారు. ఇది పచ్చి మోసం. ఈ ప్రాంతాన్ని నాశనం చేయడానికి, ప్రైవేట్ వాళ్ళని రప్పించడానికి ఈ ప్రకారం చేస్తున్నారు. 1 of 70 ప్రకారం ఇక్కడ ప్రైవేటు రావడానికి లేదు. కానీ విస్తారంగా ఈరోజు ప్రభుత్వాలు లాలూచి పడి 1 of 70ని అమలు చేయకుండా తప్పుడు పద్ధతుల్లో ఈరోజు అమలు చేయిస్తున్నారు. అందువల్ల గిరిజనుల బ్రతుకులు ఈరోజు అటవీని రక్షించేది, కాపాడేది గిరిజనులు. అడవి ప్రాంతాన్ని ప్రైవేట్ పరం చేయాలని హైడ్రో ప్రాజెక్టులు తీసుకురావడం కానీ, టూరిజాన్ని ప్రైవేట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా గిరిజనులను బానిసలుగా చేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి లక్ష్యం. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కార్మిక వర్గం గిరిజనుల పక్షాన నిరంతరం పోట్లాడుతుందని హెచ్చరిస్తున్నాం. అలాగే గిరిజన ప్రాంతాల పట్ల ప్రభుత్వాలు ఇప్పటికీ కూడా వివక్షతగా ఉన్నాయి. గురుకుల పాఠశాలలో పనిచేసే వాళ్ళ జీవితం అంతా కాంట్రాక్టే. అవుట్సోర్స్ అనుకూలంగా వాళ్ళకు భూములు ఇస్తున్నారు. వాళ్ళు హైడ్రో ప్రాజెక్టుల పేరుతోటి, రకరకాల పేర్లతోటి అటవీ ప్రాంతాన్నంతా వాళ్ళకి హస్తగతం చేస్తున్నారు. ఈ దుర్మార్గం అయింది. బ్రిటిష్ వాడి కాలం నుంచే చేయలేకపోయారు. ఈరోజు మీరు ఈ రకమైనటువంటి తప్పుడు పనులు చేస్తే ఎక్కడ పెట్టినా గిరిజనులు వేల మంది కదులుతున్నారు. గిరిజనులు అణచాలనుకుంటే రాష్ట్రంలోనే పెద్ద యుద్ధం అనేటువంటి జరుగుతుంది. గిరిజనులకు అండగా రాష్ట్ర ప్రజానీకం నిలబడతారు. గిరిజనులు కానీ ఈ రకంగా అన్యాయం చేస్తే పెద్ద ఎత్తున తిరుగుబాట్లు జరుగుతాయి. ఇప్పటికైనా మీ తప్పుడు విధానాలు విరమించుకోండి, ప్రైవేటీకరణ ఆపండి, గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి. ఇక్కడ పనిచేసే కార్మికుల కనీస వేతనాలు కార్మికులుగా గుర్తించి వాళ్ళ వేతనాలు కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించండి. సిహెచ్డబ్ల్యూని ఆశా వర్కర్లుగా గుర్తించండి, అంగన్వాడీ స్కీమ్ వర్కర్లకు జీతాలు పెంచండి. ఇవి కానీ జరగకపోతే రాబోయే కాలంలో తీవ్రంగా ఉద్యమాలు చేయాలనే దానికి సిద్ధంగా పోతా ఉన్నాం. వాలంటీర్లను ఈరోజు 2 లక్షల మంది చేర్చామని గొప్పగా చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రభుత్వం మారితే వాళ్ళు ఏం తప్పు చేశారు? 2 లక్షల మందిని ఈరోజు పనిలో నుంచి పీకేశారు. 2 లక్షల మంది ఆయన గొప్పగా నేను లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాను. ఈరోజు కార్మికులను ఆ రకంగా బలి చేయడం అనేటువంటి తప్పు.
అమ్మో మా కుర్చీలు ఊడిపోతాయని చెప్పేసి సంఘం బలంగా పోరాడుతుంది కాబట్టి మన జోలికి రాలేకపోతాం. ఎప్పుడైతే మనం బలహీనం జరుగుతామో మనం మన జోలికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అనేక కోరికలు పంచుతున్నారు, అంగన్వాడీ చేతాలను చూస్తున్నారు, ఆశాలు చేతాలను చూస్తున్నారు, తగదాలు పెట్టడం చూస్తున్నారు, కొత్త సంఘాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. దాన్ని ధీటుగా ఎదుర్కోవాలంటే రేపు మహాసభలో విజయవంతం కావాలా? మన ప్రతి లబ్ధిదారు నుంచి ఆశా కార్యకర్త ఆ.